Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి అన్నమాట. నేను చేసే మంచి మంచి వీడియోస్ అన్ని మీరు హ్యాపీగా చూసేయచ్చు అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే నేనైతే మా ఊరు వెళ్ళానని చెప్పాను కదండి. ఇంక వెళ్ళిన తర్వాత ఎక్కువ అయితే షూట్ అయితే చేయలేదన్నమాట. ఊరికి జస్ట్ అలా అయితే తీసానండి. మేము ఈ మధ్య రీసెంట్గా 1 మంత్ అవుతుంది కదండి మేము ఇల్లు షిఫ్ట్ అయ్యామని చెప్పాం కదా వేరే ఊరు. అక్కడ ఏంటంటే ఇంకా సామాను మొత్తం ఏం సర్దలేదండి. ఇంకా అందులో ప్రెగ్నెంట్ కాబట్టి ఇంక సామాను మొత్తం సర్దలేదనమాట. ఇంకా తర్వాత నిదానంగా సర్దుకోవచ్చు అని చెప్పేసి ఏవో చిన్న గిన్నెలు అవి అయితే కొన్ని అవసరమైనవన్నీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఇంక ఈ లోపు ఇలా అయితే జరిగిపోయింది కదండి. ఇంక సామాన్ అంతా అలాగే ఉందనమాట. ఇంక ఈ నెల లోపు అయితే మనం వెళ్ళి నిద్ర చేసి అయితే రావాలంట. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు అంట అండి. లేదంటే 3 నెలల దాకా ఇక్కడే ఉండాలంట. ఎందుకంటే నేనైతే ఇంకా స్కూల్కి వెళ్ళాలి కాబట్టి నాకు తప్పదండి, వర్క్ చేస్తాను కాబట్టి. ఇంకెందుకు మధ్యలో సెలవులు వచ్చినప్పుడు ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉండొచ్చు అని చెప్పేసి నేనైతే వెళ్ళి వచ్చానమాట. ఆ మూడో రోజే వచ్చానండి, ఒక్కరోజు ఉన్నాను అనమాట. ఇంకా ఆ రోజు వంట కూడా ఏం చేయలేదు, ఇంకా మావారే చేశారండి. చికెను రైస్ చేశారనమాట. ఇంకా అవే తినేసామంట. ఇంక బయట టిఫిన్ అయితే బయట తెప్పించుకున్నాం అనమాట. చికెన్ కర్రీ చేశారనమాట నైట్. ఏం చేస్తామంటే ఇంక ఈ బాధలో ఉన్నామంటే ఇంకేం చేయలేం కదా. పనులు కూడా నాకు పెద్దగా చెయ్యాలనిపించట్లేదు అనమాట. ఏదైనా పని చేస్తే చాలండి తలంతా దిమ్ముగా ఉంటుంది, తిరిగినట్టుగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఎక్కువసేపు నడవలేకపోతున్నాను, పనులు కూడా ఏం చేసుకోలేకపోతున్నానండి. అందుకని నేను ఏం పట్టించుకోలేదు, నాకు పెద్దగా ఇంట్రెస్ట్ కూడా లేదండి. అంతకుముందు అయితే ఇల్లు అంతా నీట్గా పెట్టుకోవాలి, సర్దుకోవాలని చాలా ఇష్టంగా ఉండేది అనమాట. ఇప్పుడైతే ఇంకేం పట్టించుకోవడం లేదండి. ఇంకేంటంటే ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కొంచెం బెటర్ అండి, ఇప్పుడిప్పుడే మర్చిపోతున్నానండి. ఇంకా అంటే మర్చిపోలేము లైఫ్ లాంగ్ అయితే. ఇంక ఈ బాధనైతే భరించిన వాళ్ళకి మాత్రమే తెలుసండి. నేను ఎందుకంటే వీడియో చేస్తుంది చాలా హ్యాపీగా ఉంది అనుకుంటారేమో చూసేవాళ్ళు, కానీ నాకు కొంచెం ఇవన్నీ చేస్తూ ఉంటే కొంచెం ఖాళీగా అంటే నేను ఇంట్లో ఉండను కదండి, అందుకే నాకు చాలా బోరు కొడుతుంది అనమాట. ఏం చేస్తాం, వీడియోస్ అన్న అప్లోడ్ చేద్దాంలే, తర్వాత వర్క్కి వెళ్ళినప్పుడు ఎలాగో చేయలేం కదా, ఇప్పుడన్నా కొంచెం చేద్దాం, అట్లాగని ఈ బాధ నుండి తప్పించుకోవచ్చు అని చెప్పేసి చేస్తున్నానండి. అండ్ ఇవి కూడా అందుకే ఏదో కొంచెం కొంచెం లైట్గా పెడుతున్నాను అనమాట. వీడియోస్ కూడా కొంచెం కొంచెం షూట్ చేస్తానండి, డే మొత్తం అయితే షూట్ చేయట్లేదు అనమాట. తర్వాత అయితే ఇంక మరుసటి రోజు అండి, ఇంక నేను వెళ్ళిన తర్వాత మరుసటి రోజు అనమాట. నేను గురువారం అయితే వెళ్ళానండి. ఇంకా ఫ్రైడే రోజు ఏంటంటే మా వారు టిఫిన్ అయితే తీసుకొచ్చారండి. నేనేం చెయ్యట్లేదు కదా, చాలా నీళ్ళల్లో కూడా చేతులు అయితే పెట్టకూడదంట, అందుకని చెప్పేసి బయటే తెప్పించారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇంకా మా అమ్మ మా నాన్న వచ్చి తీసుకొచ్చారండి. ఇంకెందుకంటే అమ్మ నాన్న వచ్చి తీసుకురావాలంట ఇంటికి వచ్చేటప్పుడు. ఇంకా నెక్స్ట్ ఒక 1 వీక్ ఉండేసి ఇంకా అమ్మ ఇప్పుడైతే ప్రస్తుతానికి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి. తర్వాత అయితే ఇంకా అమ్మ ఇంక తర్వాత ఇంకేం చేస్తామంటే బోరు కొడుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే పడుకోకూడదండి. ఇంకా బాలింతలు పడుకోకూడదంట, పడుకుంటే బాలింత జబ్బు వస్తుందని చెప్పేసి మా అమ్మ అయితే పడుకోనివ్వట్లేదండి. నేను కూడా అసలు పడుకోవట్లేదు అనమాట. ఒక 10 డేస్ అలా పడుకున్నానండి. అంటే స్నానం చేయించక ముందు అయితే పడుకున్నాను. స్నానం చేయించాక కూడా ఒక 3-4 డేస్ పడుకున్నాను. తర్వాత ఏంటంటే తలంతా దిమ్ముగా అలా ఉంటుందండి, తల తిరిగినట్టుగా ఊపినట్టుగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే పడుకోవట్లేదు అనమాట. ఇంకా అలాగే ఏదో ఒక పని అంటే ఏం పని కూడా చేయట్లేదు కదండి. ఊరికి కూర్చొని సెల్ నొక్కోవడం, సెల్ కూడా నొక్కకూడదంట, కానీ నొక్కుతున్నాను ఇంకా టైం పాస్కి అనమాట. ఇంక అంతేను. ఇవేంటంటే ప్రమోషన్స్ కోసమని వచ్చాయండి. ఇదేంటంటే మునగాకు పౌడర్ అనమాట. ఏవో మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ అంట. ఇంక ఈ లోపు అయితే మేము హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి మా చెల్లి చూపించుకుంటుందండి. తను ఒక పీసీఓడి ఉందని చెప్పేసి ఇద్దరు నేను అమ్మ మా చెల్లి ముగ్గురం అయితే వెళ్ళామండి దర్శి అనమాట. అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇంకా డాక్టర్ అయితే లేదండి. మళ్ళీ వెళ్ళిన రూట్లో మళ్ళీ వచ్చామన్నమాట. మేముండేది కూడా అక్కడేనండి. ఇంకెళ్ళాలంటే కొంచెం దూరం అనమాట. మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పేసి నేను కూడా చూపించుకుందాం అనుకున్నాను నిన్ననే. ఎందుకులే తర్వాత ఒక 6 వీక్స్ తర్వాత రమ్మన్నారనమాట డాక్టర్ అయితే. 1 మంత్ కానీ 6 వీక్ కానీ ఇంకెప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. సర్లే చూద్దామని చెప్పేసి ఫోన్ నెంబర్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఈలోపు మేమైతే ఇంటికి వచ్చేటప్పుడు అండి ఇంకా నడవలేక మధ్యలో అయితే కొంచెం గోడ ఉంటుందన్నమాట, చిన్న గోడ పడగొట్టారండి. ఇంకా అందరు అటే వెళ్తారనమాట. చుట్టూ తిరిగి రావాలంటే చాలా కష్టం కదా. నేనైతే చిన్నగా నడుస్తున్నానండి, కొంచెం పర్లేదన్నమాట. ఏం పర్లేదు, నాకైతే అర్థం కావట్లేదండి. ఇంకా అంటే పచ్చిగా ఉంటుందంట ఊళ్ళంతా, జాగ్రత్తగా ఉండాలంటారు. పత్యం కూడా ఉంటున్నానండి. కానీ కొంచెం ఆలోచించడం వల్ల ఏమో ఇంకా తలనొప్పి వచ్చినట్టుగా తల తిప్పినట్లుగా అట్లా అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి. ఇంకా పక్కన గోడ అయితే కనిపిస్తుంది కదా, ఆ గోడ దూకి అయితే వస్తామన్నమాట. దూకి అంటే ఏం కదండి, మామూలుగా దాటడమే అనమాట. ఇంకా నేను మా అమ్మ అయితే ఇంకేవో ట్యాబ్లెట్స్ తీసుకొస్తానని చెప్తుంది. ఇంకా మా అమ్మ అయితే అటు వెళ్ళిందండి. నేను మా చెల్లి అయితే ఉన్నాము. ఇంకా అమ్మ ముగ్గురం కలిసి వచ్చేసామన్నమాట. వెనకండి అమ్మోళ్ళ ఇంటి వెనక అయితే కూరగాయల మొక్కలు అయితే వేసారనమాట. ఇవి ఈ ఎండలకి ఏంటంటే వాడిపోయాయి, ఎండిపోయాయండి చెట్లు అయితే. ఇంక ఈ వంకాయ చెట్టు అనమాట. ఇవి 3 ఇయర్స్ నుంచి ఉన్నాయండి. మనం సీజనల్గా అయితే కాస్తానే ఉంటాయండి టమాటా. ఇంకా అమ్మతో వచ్చిన తర్వాత ఏంటంటే సంగటి వంకాయ కూర ఇవి రెండు అయితే చేసిందండి. రొయ్యలు వేసి అయితే నేనైతే తినదనమాట. నేను కూడా కోస్తున్నాను. ఇంకా అమ్మ అయితే అరుస్తుంది, ఎండకు అల్లాడిపోతావు, బాలింతవి, జాగ్రత్తగా ఉండాలి అని. ఇంకా తర్వాత అయితే ఇంక లోపలికైతే వచ్చామండి. ఇలా అయితే ఉంటుందన్నమాట డే మొత్తం అయితే చాలా బోరు కొడుతుందండి. ఇంటి దగ్గర ఉండే వాళ్ళు అయితే ఎలా ఉంటారో నాకైతే తెలియదు అనమాట. నేనైతే వర్క్ చేస్తాను కాబట్టి నాకు అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా అమ్మ వచ్చిన తర్వాత అయితే కూర అయితే చేసిందండి, వంకాయ కూర, పక్కన సంగటి కూడా చేసిందనమాట. నేను కొంచెం అంటే సంగటి అంటే సంగటి తిన్నానండి. తర్వాత దాంట్లో కారపొడి అలా వేసుకొని తిన్నాను, కూర ఏం తినలేదనమాట. అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది కదండి. పచ్చోళ్ళు తినకూడదమ్మా అంటే నేనేం తినలేదండి. మేము నలుగురం అయితే నలుగురికి 4 ప్లేట్లలో అమ్మ అయితే సంగటి వేసిందనమాట. సంగటి తింటే చాలా మంచిదండి.
ఫస్ట్ అయితే నాకు ఏగిలి టైంలో అయితే నేను సంగటే తిన్నాను అన్నమాట. చాలా మంచి హెల్దీగా కూడా ఉంటుందండి బేబీ అయితే, మంచి బ్లడ్ పట్టిద్ది అనమాట. ఇక్కడ సంగటి చేపల కూర అయితే చేసిందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ మేమైతే తినడం అయితే స్టార్ట్ చేసామన్నమాట. మా లంచ్ వచ్చేసి ఈరోజు సంగటి వంకాయ కూర అయితే చేసుకున్నారండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఆఫ్టర్నూన్ ఏంటంటే ఇంకా అమ్మ ఖాళీగా ఏమి ఉండదండి, ఇంకేదో ఒక పని చేసుకుంటూనే ఉంటుంది అనమాట. ఇంక ఈవినింగ్ ఏంటంటే టిఫిన్ కొట్టు అయితే పెడుతుంది కదండి, అది మాత్రం కొంచెం బెటర్ అనమాట. ఇంకా అమ్మకు కూడా టైం పాస్ అండి, ఇంకెందుకు ఏ పని చేసుకోకుండా ఉంటే ఇంట్లో ఉండే కొంచెం సంపాదించుకుంటుంది అనమాట. ఇక్కడైతే టీ అయితే పెట్టేశానండి, నేను పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత ఇంకా చెల్లి అయితే పోస్తుంది, పక్కనైతే అమ్మ ఇంకా బోండాలు అవి అయితే వేస్తుంటుందండి డైలీ అనమాట. ఇంకా రోజు ఎందుకు ఈ వీడియో చూస్తే బోరు కొడతారని చెప్పేసి నేను టిఫిన్ కొట్టు అయితే వీడియో అయితే షూట్ చేయలేదనమాట. ఇంకా టీ అయితే పోస్తుందండి మా చెల్లి. మా చెల్లెలు ఇల్లు కూడా పక్కనేనండి, ఒక 2-3 హౌసులు దాటితే పక్కనేనమాట. అంతకుముందు అయితే చాలా దూరంలో ఉండేవాళ్ళు, అంటే రోడ్డు అవతల వాళ్ళు, రోడ్డు ఇవతల అమ్మ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. మేమైతే వేరే ఊర్లో అయితే ఉండేవాళ్ళమండి. ఈ మధ్యనే మేము ఒక ఫిబ్రవరి, మేము వచ్చింది నవంబర్లో వచ్చాము, మేము ఫిబ్రవరిలో వెళ్ళిపోయామండి. ఎందుకంటే కొంచెం జర్నీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకెళ్ళిపోయిన 14 రోజులకైతే ఇలా జరిగిందండి. ఇలా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఇంక ఈ రోజు ఏంటంటే 15th అండి నేను ఈ వీడియో షూట్ చేసింది. ఇంకా 15th అయితే ఇంకా ఆ రోజు బేబీ చనిపోయిన రోజు అనమాట. ఇంకా నాకైతే చాలా బాధగా ఉందండి. ఆ రోజంతా అయితే అదే గుర్తొస్తుంది నా లైఫ్లో. నాకు ఆ 2 రోజులు అంటే ఇష్టం లేదండి, 14, 15 అయితే. ఇక్కడ మా నాన్న ఏంటంటే నైట్ అయితే ఇంకా ఏంటంటే సజ్జ రొట్టెలు అన్నమాట చేసుకుంటున్నాడు. చాలా హెల్దీ అంటండి సజ్జ రొట్టెలు చేసుకుంటే, మా నాన్నే చేసుకుంటున్నాడు. నేనైతే ఈ కర్రీ చేశానండి. వెనక పెరట్లో చిక్కుళ్ళు ఉన్నాయన్నమాట. ఈ చిక్కుళ్ళు కొంచెమే చేశానండి, ఇంకెక్కువ ఏం చేయలేదన్నమాట. టమాటాలు ఇవన్నీ వేసి తాలింపు వేసాను కదండి. ఒక పక్కనైతే అమ్మ రైస్ పెట్టింది. నేనైతే ఏం పని చేయట్లేదండి. ఇంక ఈరోజే ఫస్ట్ టైం అనమాట. కొంచెం పెడితే టీ పెడతానండి, ఇంకంతేను. మా అమ్మ అరుస్తుంది అనమాట, ఏం చెయ్యొద్దులమ్మ నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత పని చేసుకోవాలి కదా అంటది. తర్వాత టమాటాలు అవన్నీ మగ్గించిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ ఇవన్నీ అయితే వేసానండి. సింపుల్గానే చేశాను అనమాట. కొన్ని కొంచెం వాటర్ అయితే ఎక్కువ పోసానండి, ఎందుకంటే కొంచెం కూరగాయలు లేవని చెప్పేసి ఉన్నవాడితోని కొంచెం వాటర్ వేస్తే బాగుంటుందండి, టేస్ట్ పర్లేదనమాట. అంత బాగుందని చెప్పలేము, బాగలేదని చెప్పలేము అనమాట, కొంచెమేనమాట. నేనైతే ఫస్ట్ ఉడకబెడతానండి చిక్కుళ్ళు అయితే, ఎందుకంటే ఉడకబెడితేనే మనకు కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడైతే చిక్కుళ్ళు కూడా వేసానండి. చిక్కుళ్ళు వేసిన తర్వాత కారం అయితే వేస్తాను. ఫస్ట్ అయితే వేయనండి, ఎందుకంటే మాడిపోతుంటుంది అనమాట. ఆల్రెడీ మాడిపోయిందండి. నేను వెళ్ళి కారం అవి తెచ్చేసరికి మాడిపోయింది అనమాట. హైలో పెట్టేసి వెళ్ళాను. ఇవన్నీ వేసిన తర్వాత వాటర్ అయితే పోస్తున్నానండి. కర్రీ అయితే కొంచెమే కదా సరిపోదని చెప్పేసి ముగ్గురు తినాలండి, అందుకని వాటర్ అయితే ఎక్కువ పోస్తానండి. మామూలుగా అయితే ఫ్రై లాగా చేస్తానన్నమాట. చిక్కుళ్ళు ఏంటంటే ఫ్రై లాగా చేస్తేనే బాగుంటుందండి. కర్రీ అయితే అయిపోయిందనమాట. కొంచెం వాటర్ వేసానండి.
ఇంకా తర్వాత అయితే ఇంకా నాకు కూడా ఎక్కువ వాటర్ వేస్తేనే బాగా ఇష్టం అండి ఫ్రైల కంటే కూడా. అంతకుముందు అయితే ఫ్రైయే తినేదాన్ని అనమాట. ఇప్పుడైతే నాకు ఫ్రై కంటే పులుసు అయితే చాలా ఇష్టపడుతున్నానండి. మధ్యాహ్నం అయితే కర్రీ చేశాను కదండి, సరిపోలేదనమాట. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే దొండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కట్ చేస్తుందండి. నేను ఆ వీడియో అయితే షూట్ చేయలేదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.